సార్ నమస్తే. సార్ మీ పేరు?
అన్నవరపు nagamalleswararao, నేషనల్ దోబీ మహాసంఘ్ జాతీయ అధ్యక్షుడిని.
సార్ సార్ ఏంటి విజయ తిరుపతి టు VIJAYAVADA పాదయాత్ర చేస్తున్నారు, దేని దీని ఉద్దేశం ఏంటి?
ఈ దేశంలో మేము ఫస్ట్ నుంచి మా సంఘం తరపున అడిగేది ఒక్కటే, one nation one caste one reservation. మొత్తం ఇప్పటికీ భారతదేశంలో పద్దెనిమిది రాష్ట్రాల్లో ఎస్సీలుగాను, అదేవిధంగా మూడు కేంద్రపాలిత ప్రాంతాల్లో కూడా ఎస్సీలుగా ఉన్నాం. ఒక పదకొండు రాష్ట్రాల్లో మాత్రమే బీసీలుగా ఉన్నాం. ఈ బీసీలుగా ఉన్న దగ్గర మా యొక్క రాజకీయ, ఆర్థిక, సామాజిక, విద్య, ఉద్యోగ రిజర్వేషన్ ప్రతి దానిలో కూడా మేము నష్టపోతూ ఉన్నాం. ఇది యొక్క స్వతంత్రానికి ముందు ఏదైతే ఈ రాష్ట్రాలు లేవో ఆ టైంలో దేశమంతా కూడా దోబీ కమ్యూనిటీ అంటే రజకులు అందరూ కూడా అన్టచబుల్స్లో ఉన్నారు. ఉన్నప్పుడు ఎటువంటి నివేదికలు, కమిషన్లు, ఆధారాలు లేకుండా మరి ఈ పదకొండు రాష్ట్రాల్లో ఆ రోజున అడిగేవాళ్ళు లేరని చెప్పేసి బీసీల్లో వదిలేశారు. డెబ్బై ఐదు సంవత్సరాలు స్వతంత్రం వచ్చినా కూడా చెప్పుకోవటానికి మన ఆంధ్రదేశంలో ఒక్క ఎమ్మెల్యే కూడా లేనటువంటి పరిస్థితిలో, ఒక ఐఏఎస్ ఆఫీసర్ లేనటువంటి పరిస్థితిలో రజకులు ఈ రోజున మరి జీవిస్తూ ఉన్నారు. ఎందుకంటే హై స్థాయిలో ఉన్న వాళ్ళని అందుకునేటటువంటి ఆర్థిక స్తోమతలు లేక, అదేవిధంగా కింద స్థాయిలో ఉన్న వాళ్ళ రిజర్వేషన్కి సరిపోక ఈ విధంగా మధ్యలో నలిగిపోతూ ఉన్నాం. మేము ఈ యొక్క రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలందరినీ డిమాండ్ చేసేది ఒకటే, ఏ యొక్క ఆధారం ఇప్పుడు మేము ఎస్సీల్లో చేర్చాలి మమ్మల్ని అంటే వాళ్ళు ఎన్నో రకాలైనటువంటి రూల్స్ చెప్తున్నారు. ఒక కమిషన్ వేయాలి, దాని రిపోర్ట్ రావాలి, లేదంటే క్యాస్ట్ సెన్సస్ జరగాలని. మరి మమ్మల్ని ఎస్సీలుగా ఉన్న వాళ్ళని బీసీల్లో వేసినప్పుడు మీ దగ్గర ఏ ఆధారాలు ఉన్నాయి చూపించాలని చెప్పేసి మేము ఈ గవర్నమెంట్ని అడుగుతూ ఉన్నాం. ఇంతకు ముందే VIJAYAVADAలో ఒక మూడు మూడు రోజులు దీక్ష చేసి ఉన్నాం. అదేవిధంగా ఒకే సంవత్సరంలో ఢిల్లీ జంతర్ మంతర్లో రెండు సార్లు పదకొండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి బీసీలుగా ఉన్నటువంటి రజకులు అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి నాయకులతోటి మీటింగులు చేసి ఉన్నాం. ఈ మధ్యనే central social justice and empowerment మినిస్టర్ని కలిసాము. వారి దగ్గర ఒక ముగ్గురు ఐఏఎస్ ఆఫీసర్లతోటి, మినిస్టర్ గారితోటి, మరి మా సంఘంలో ఉన్నటువంటి పెద్దలందరం కలిసి ఒక వన్ అవర్ డిబేట్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మోడీ గారి దాకా రీచ్ అయినాయి. ఇది ఎలా తయారైందంటే, మేము సెంట్రల్కి వెళ్ళి అడిగినప్పుడు స్టేట్లో రిజల్యూషన్ పాస్ కావాలని చెప్తారు. అదే స్టేట్లోకి వచ్చి అడిగామంటే ఇది మా చేతుల్లో లేదు, కేంద్రమే చేయాలంటారు. ఈ విధంగా ఒకరి మీద ఒకరు చెప్పుకుంటూ మా యొక్క సమస్యని ఈ డెబ్బై ఐదు సంవత్సరాలుగా పొడిగించుకుంటూ వచ్చారే కానీ పరిష్కారం లేకుండా పోయింది. రానున్న ఎలక్షన్లో ప్రతి ప్రభుత్వం కూడా మరి వారి యొక్క మేనిఫెస్టోల్లో కంపల్సరిగా రజకులను ఎస్సీల్లో చేరుస్తామని చెప్పి చెప్పాలని మా డిమాండ్తో ఈ యొక్క పాదయాత్ర చేస్తూ ఉన్నాం.
ఏ సార్, ఈ మీ డిమాండ్ ఓన్లీ రాజకీయ పరంగానేనా లేక ఇంకా ఏదన్నా ఉన్నదా?
అన్ని రకాలండి. అంటే పార్టీలు చేస్తేనే అసెంబ్లీలో రిజల్యూషన్ పాస్ అవ్వాలంటే అది మనం చేసే పని కాదు, రాజకీయ పార్టీలు చేయాలి. గతంలో తెలంగాణ గవర్నమెంటు మరి వారి యొక్క ఎలక్షన్ మేనిఫెస్టోలో మేము గెలిస్తే రజకుల్ని ఎస్సీల్లో చేరుస్తామని చెప్పి మేనిఫెస్టోలో చేర్చడమైంది. మేము ఆ ప్రభుత్వాన్ని చాలాసార్లు అడిగి ఉన్నాం, అయ్యా మీరు గెలిస్తే మేము ఎస్సీలమి, మీరు ఓడిపోతే మేము బీసీలమి, అంటే మా జీవన ప్రమాణాల మీద ఏమీ సంబంధం లేదు, మా జీవితాలు అనేది మీ గెలుపోటలను బట్టి ఉన్నాయా, మరి మీరు ఇవ్వటానికి ఇప్పుడు ఇన్ని రకాల సాకులు చెబుతున్నారు, మరి మీరు పెట్టినటువంటి ఆ మేనిఫెస్టోలో అవకాశం లేనప్పుడు ఎందుకు పెట్టారు, అవకాశం ఉంటే ఎందుకు చేయరు? ఈ విధంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలని మా యొక్క సంఘానికి సంబంధించి వీళ్ళు ఎన్ని రకాలుగా స్కీములు పెట్టి పదివేలు ఇచ్చినా, ఇస్త్రీ పెట్టెలు ఇచ్చినా, లేదంటే ఏదో వాషింగ్ మిషన్లు ఇచ్చినా ఈ యొక్క జీవన పరిమాణాలు అనేది మెరుగుపడవు. మాకున్నటువంటి ఒకే ఒక ఆధారం, మాకు మేలు జరగాలంటే రజకుల్ని ఎస్సీల్లో చేర్చాలి.
మీరు అన్నట్టే ఈ ప్రభుత్వం మేము రజకులకు అందరికీ ప్రతి సంవత్సరం పదివేలు డబ్బులు ఇస్తున్నాం, వాళ్ళకి కావాల్సినవన్నీ చూస్తున్నాం అంటున్నారు కదా, మరి దీన్ని మీరు ఒప్పుకుంటున్నారా?
లేదండి, అది ఎవరో వృత్తి చేసుకునే పది. ఇదే మీకు అదే చెప్పున్నాం. ఇప్పుడు మా మీద దాడులు జరుగుతున్నాయి, వెళ్ళి ఎవరికి చెప్పుకోవాలి? ఒక ప్రజాప్రతినిధి దగ్గరికి వెళ్ళి చెప్పుకుందామంటే మాకు సంబంధించిన వాళ్ళు ఎవరు లేరు. లేదు మా వాళ్ళు ఒక కొంత చదువు చదివి మంచి నాలెడ్జి ఉండి ఇండస్ట్రియల్గా డెవలప్ అవ్వాలి అంటే ఒక రకమైనటువంటి ఇండస్ట్రియల్ పాలసీలు లేవు. ఈ పదివేలు ఐదు వేలు ఇచ్చి ఇంకెంతకాలం ఊడిగం చేసుకుంటే, పదివేలు అంటే నెలకి ఎంత పడుతుందండి? ఎనిమిది వందల రూపాయలు. ఏం చేసుకోవాలి? ముసలోళ్ళకి ఇంట్లో లెగవలేని వాళ్ళకే మూడు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చే వీళ్ళు రజకుల్ని ఎనిమిది వందల రూపాయలు నెలకిస్తూ దానితో మబ్బ పెట్టడం అనేది కరెక్ట్ కాదు. దీంతో పాటుగా మా కులంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా మరి వృత్తి చేసినప్పుడు రోజంతా రెక్కల కష్టంతోనే పనిచేస్తూ ఉంటారు, వారి యొక్క బోన్స్ అరిగిపోయేటటువంటి పరిస్థితి. అదేవిధంగా ఇస్త్రీ చేసే వాళ్ళకు కూడా కంటిన్యూ ఇరవై నాలుగు గంటలు చేతులు ఆడుతూనే ఉంటాయి, వారికి కూడా అనేక రకాలైనటువంటి బలహీనతలు ఏర్పడుతున్నాయి. కాబట్టి యాభై సంవత్సరాలకు పెన్షన్ అనేది రజకులకు తప్పనిసరిగా ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఇప్పుడు VIJAYAVADA ఎవరిని కలుస్తున్నారు సార్?
మా పాదయాత్ర అయిపోయిన తర్వాత అన్ని ఆరు ప్రధాన ప్రతి పక్షాలటువంటి రాజకీయ నాయకులు, ముఖ్య నాయకులు అందరికీ కూడా మాకు సంబంధించినటువంటి ఈ నివేదికని అందరికీ అందజేస్తాం. ప్రతి ఒక్కరిని మీ యొక్క ఎలక్షన్ మేనిఫెస్టోలో చేర్చాలని చెప్పేసి డిమాండ్ చేస్తాం. అట్లా కాని పరిస్థితుల్లో వారిని మేము బహిరంగంగానే వారికి వ్యతిరేకంగా ప్రచారం చేస్తాం.
Thank you sir, thank you and all the best.
Thank you.